Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా హెల్తీ food అండి. breakfast కానీ స్నాక్స్ కానీ పనికొస్తుంది. అలాగే ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని, ఒక క్యారెట్ని సన్నగా తురిమేసి వేసుకోండి. ఒక టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు అయితే కనుక శనగపిండిని వేసుకోండి. ఈ శనగపిండి కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. కలుపుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒక థిక్ బ్యాటర్ లాగా అయితే రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే పల్చగా చేసుకుంటే ఈ రెసిపీ అనేది చాలా కష్టతరం అవుతుందండి. అదే కాస్తంత థిక్గా కలుపుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ని అయితే కలిపి పెట్టుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఇందులోనే అయితే కనుక టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, నార్మల్ కుకింగ్ ఆయిల్. ఇవన్నింటినీ బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఇంట్లో ఎలా కలుపుకుంటామో అదే విధంగా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోండి. అలా ఇలాగ మరీ గట్టిగా కలుపుకోవద్దండి, అలానే మరీ స్మూత్గా అంటే జారుగా కలుపుకోకూడదు. పట్టుకుంటే స్మూత్గా ఉండే విధంగా వీడియోలో చూపించిన విధంగా కలిపి పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా కలిపి పెట్టుకున్న పిండిని అయితే కొంచెం కొంచెం పిండి తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ రోల్ చేసుకోండి. ఈ రెసిపీకి అయితే చపాతీ మరీ పల్చగా రోల్ చేయకండి, కాస్త అంత మందంగానే ఉండేటట్టు రోల్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ మాత్రం మందంగా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పల్ కలిపి పెట్టుకున్న శనగపిండు అలాగే వెజిటేబుల్స్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ బ్యాటర్ని అయితే కనుక చపాతీ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకు నేను పలచగా చేసుకోవద్దు అన్నాను అంటే కనుక మనము బ్యాటర్ అనేది పలచగా చేసుకుంటే చపాతీ పైన వేసినాక లూజ్ లూజ్గా అయిపోయి మనకి ఈ రెసిపీ అనేది అంత బాగుండదండి. కాస్తంత తిక్కుగానే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసే ముందు టమాటా కెచప్ ఇష్టమైతే కనుక టమాటా కెచప్ కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే చపాతీ పైన టమాటా కెచప్ వేసేసి ఇది కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసినాక చపాతీ అంతా చుట్టువైపులా అయితే కనుక కాస్తంత తడి చేయండి.
ఇలా తడి చేసినాక నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి, ఆ విధంగా అయితే కనుక రోల్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా రోల్ చేసేసి ఏదైనా చాకు కానీ గరిటె కానీ పట్టుకుంటే ఈజీగా రోల్ అయిపోద్ది. నేను చూపించే విధంగా చేసుకోండి. చూపించే విధంగా అంటే చూడండి, చాకుతో గుచ్చేసాను కదా, అలా కాకుండా ఇలా నీట్గా రోల్ చేసుకోండి. మనం బ్యాటర్ థిక్గా కలుపుకుంటేనే ఈజీగా రోల్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా మరీ మరీ పలచ పలచగా అయిపోద్ది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు ఎడ్జెస్ అనేది క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసినాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. దీన్ని అయితే స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకోవడం కోసం అయితే కనుక నేను ఒక కళాయి పెట్టుకొని స్టాండ్ పెట్టుకొని వాటర్ని అయితే వేడి చేసి పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఇది స్టీమ్ చేసుకున్నాను. స్టీమ్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని చాక్తో చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. చాక్ అయితే కాస్త తడి చేసుకున్నా లేదంటే ఆయిల్ వే ఆయిల్ రాసి కట్ చేసుకున్నా నీట్గా కట్ అవుతాయి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లో కావాలంటే తాలింపు దినుసులు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవచ్చండి. లేదు అంటే నార్మల్గా ఇలాగనే వన్ సైడ్ మొత్తం అన్నీ మన కళాయిలో ఎన్ని సరిపోతాయి అన్నింటినీ వేసుకున్నాక వన్ సైడ్ కాస్త కలర్ వచ్చినాక రెండో వైపు కూడా ఇష్టం ఉంటే కనుక అన్ని వైపులా కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవచ్చు. చాలా తక్కువ ఆయిల్తోనే హెల్తీగా అయితే కనుక రెసిపీని రెడీ చేసుకోవచ్చండి. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. రెండో వైపు చూస్తున్నారా, పైన క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోన సాఫ్ట్గా ఉంటుందండి. తినేటప్పుడు భలే టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే కనుక ఫ్రై చేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా అన్ని వైపులా కలర్ వచ్చినాక వీటిని అయితే కనుక టమాటో కిచప్తో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఇలాగా వేరే చా సాసెస్ ఉంటాయి కదండి, చిల్లీ సాస్ కానీ రెడ్ చిల్లీ సాసెస్ కానీ వాటితో సర్వ్ చేసుకోండి. వాటితో కూడా చాలా బాగుంటుంది. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఫుల్గా వీడియో చూసినందుకు thank you so much. Ready to